ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శ్రీ సాయి అమర్త్యాయ నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సాయి భక్తి రాధాకృష్ణమాయి ఆధ్యాత్మిక పరిణతి. భక్తి అనేది ఒక పవిత్రమైన నిష్కలంకమైన భావన. అది మనసును శుద్ధి చేస్తూ ఆత్మను పరమేశ్వరతో కలుపుతుంది. భక్తి భావన కలవారే నిజమైన భక్తులు. భగవంతుని పొందడానికి నానాటికి అనేక రకాల మార్గాలు ఉన్నాయి. సాయిబాబా తన భక్తులకు నవవిధ భక్తి పద్ధతుల గురించి వివరించారు. ప్రాచీన కాలంలో ఎందరో మహాత్ములు, అనేక భక్తులు ఈ నవవిధ మార్గాలను ఆచరిస్తూ భగవంతుణ్ణి పొందినట్లే సాయిబాబా అనుగ్రహంతో నిత్య భక్తిలో లీనమై ముక్తి సాధించిన వారిలో రాధాకృష్ణమాయి ఒకరు. సుందరీబాయి క్షీరసాగర్ అంటే రాధాకృష్ణమాయి అసలు పేరు. తల్లి పేరు శకుంతలాబాయి క్షీరసాగర్. తండ్రి పేరు తెలియదు. తాత మాత్రం ప్రసిద్ధ న్యాయవాది. చిన్న వయసులోనే సుందరీబాయి చదువులో ప్రతిభ చూపింది. సంస్కృతము, సంగీతము, భక్తి గీతాలలో ప్రవీణురాలిగా తాను నిలిచింది. పదిహేడు సంవత్సరాలలోనే వివాహం జరిగింది. అయితే భర్త కేవలం ఎనిమిది రోజులలో మరణించడంతో ఆమె మానసికంగా కృంగిపోయింది. ఈ సాన్ని ఈ సానిక్షక ఈ సాన్నిహిత్య పరిస్థితులను అధిగమించడానికి ఆమె మేనమామ విశ్వనాథ్ దేశపాండే యొక్క పండరీపురం నివాసంలోకి పంపారు. ఇక్కడే ఆమె ఆధ్యాత్మిక మార్గంలో తన అడుగులు వేయడం ప్రారంభించింది. ఏకాంత గదిలో కూర్చొని జ్ఞానేశ్వరి, తుకారాం భజనలను చదివి ఆత్మీయంగా ధ్యానముగా ఆలోచించేది. ఆమె స్వరాలు, సంగీతము, భజనలను లయ భక్తిలో సంగీతము భజనలను భక్తిలో నానా వికలమై వికలాలైనట్లు చుట్టూ ఉన్న వాతావరణాన్ని పవిత్రతతో నింపేవి. రాధాకృష్ణమాయి తన హృదయాన్ని సాయిబాబా సేవకు, భక్తికి సమర్పించింది. భక్తికి సజీవ రూపము ఆమెలో ప్రతిఫలించింది. ప్రతి హారతి, పల్లకి సేవ, భజన ఇవన్నీ ఆమె శ్రద్ధ, ప్రేమ, కృషి ద్వారా పరిపూర్ణత పొందాయి. చిన్న వయసులో ఎదురైన సంక్షోభాలను అధిగమించి ఆమె ఆధ్యాత్మిక సాధనలో తన ప్రాణాన్ని అంకితం చేసింది. రాధాకృష్ణమాయి జీవితంతో మనకు చెప్పేది ఏమిటంటే, భక్తి కేవలం ప్రార్థనలో ఉండకూడదు. అది జీవితంలోని ప్రతి క్షణములో ప్రతిఫలించాలి. కష్టాలను ఎదుర్కోవడం నిరంతర సాధన, సంగీతము, జ్ఞాన పుస్తకాలను పఠించడం, కృషి, సేవ ఇవన్నీ భక్తి యొక్క జీవన రూపాలు. నిజమైన భక్తి అనేది మనసులోని ప్రేమ, శ్రద్ధ, ఓపిక మరియు సమర్పణలో ప్రతిఫలిస్తుంది. ఈ విధంగా రాధాకృష్ణమాయి తన ఆధ్యాత్మికత, సంగీత ప్రతిభ, భక్తి, సేవ ద్వారా సాయిబాబా పట్ల సమగ్ర భక్తి ప్రదర్శించింది. ప్రతి భక్తి సాయి లీలలో పాల్గొని తన జీవితాన్ని సమర్పించాలనుకుంటే ఈ ఉదాహరణను అనుసరించాలి. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓ శాంతి శాంతి శాంతి.